మంచి శుభ పరిణామం. చలనచిత్రానికి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు కీర్తిశేషులు ఎస్వి రంగారావు గారు. అలానే దక్షిణ భారత్ చలనచిత్రంలోనే అద్భుత నటుడిగా నాట్యంలో కానీ, నటనలో కానీ, పౌరాణికంలో కానీ అనేక చిత్రాలలో కూడా నటించి మెప్పించినటువంటి వ్యక్తి, మహానుభావుడు ఎస్వి రంగారావు గారు. వారు అనేక చిత్రాల ద్వారా జాతీయ లెవెల్లో కూడా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. మన తెలుగు ప్రేక్షకులే కాకుండా దక్షిణ భారతదేశంలో కూడా మంచి చలనచిత్ర కథానాయకుడిగా, హీరోగా, అలాగే అనేక పాత్రల్లో పోషించినాడు. కొన్ని పాత్రలకి వన్నె తెచ్చినటువంటి మహానుభావుడు ఎస్వి రంగారావు గారు. వారిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఇప్పటికైనా మీరు అన్నట్టు అందరి అభిప్రాయం, రంగారావు గారి యొక్క అభిమానుల యొక్క కోరిక ఏంటంటే, ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా వారికి భారతరత్న అవార్డునిచ్చి గౌరవించాల్సిందిగా మేమందరూ కూడా వారి యొక్క అభిమానులుగా ఒక ప్రభుత్వాన్ని ఒక్కసారి మరొకసారి ప్రార్థిస్తూ కోరుతున్నాం.